హాయ్ అండి, ఇవాళ మనం Moolapalem Narayana క్షేత్రానికి వెళ్తున్నాం. devudubabu Samsthanam అంటారనమాట. అందరికీ తెలిసే ఉంటుంది. కోనసీమలో one of the famous place అనమాట. ఎవ్రీ సాటర్డే టోకెన్స్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే గురువుగారు, ఇది ఈయనే అనమాట గురువుగారు. వెంకటేశ్వర స్వామి వాళ్ళు చెప్తారనమాట. మనకి జరిగేది జరగబోయేది కూడా చెప్తారు. ఆయన చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుంది. మాకు జరిగింది, అందుకే వీడియో చేస్తున్నాను. ఇదనమాట Place వచ్చేసి ఇలా ఉంటుంది బయట నుంచి రోడ్డు పక్కన. మీకు లొకేషన్ గూగుల్లో కొడితే వచ్చేస్తుంది. చాలామంది జనం ఉంటారు. ఓన్లీ సాటర్డే సండేస్ చెప్తారనమాట. ఇదిగో ఈయన గురువు గారు. ఇది వరకట్లా కాదు, ఇప్పుడు చాలా Restrictions అన్నీ మారిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే షార్ప్ 7:30 కల్లా అక్కడ ఉండాలి. ఫస్ట్ లేడీస్కి 108 టోకెన్స్ ఇస్తారు, తర్వాత జెంట్స్కి ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మన కోసం తీసుకుంటే ఫస్ట్ వెళ్ళాలి, వేరే వాళ్ళ కోసం అయితే లాస్ట్లో వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళినా సరే మనకు లక్ బట్టి వస్తుంది అనమాట నెంబరు. వాళ్ళు మనం కూర్చున్నప్పుడే అన్ని Restrictions చెప్తారు. అయితే ఒక ఫస్ట్ 10 మెంబర్స్ అలా లైన్లో పంపిస్తారనమాట. మనం ఓపికతో ఉండాలి. ఫస్ట్ టైం మనకి చిన్న నెంబర్ వచ్చేది, ఒక 2-3 వీక్స్ తర్వాత రావచ్చు, ఫస్ట్లోనే రావచ్చు, చెప్పలేము. మన నమ్మకం అనమాట అంతే. కానీ ఖచ్చితంగా జరుగుతుంది. లేడీస్కి అయితే పింక్ కలర్లో ఉంటుంది టోకెను, అదే జెంట్స్కి అయితే ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి నెంబర్ ఎంత వచ్చినా సరే సాటర్డే ఈవినింగ్ లోపు అయిపోతుంది. అవ్వని వాళ్ళకి సండే చెప్తారనమాట. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ డబ్బులు కూడా ఏమి ఇవ్వక్కర్లేదు, మనకు తోచింది హుండీలో వేస్తే సరిపోతుంది. మెయిన్ థింగ్ ఏంటంటే గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం మాట్లాడకూడదు అనమాట. మనకు కావాల్సింది మనసులో అనుకుంటే చాలు, ఆయనే చెప్పేస్తారు. ఆయన చెప్పేది మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ లోపలే అనమాట, గేట్ దగ్గరే భోజనాలు అవి ఉంటాయి. మొత్తం టిఫిన్స్, టీ, భోజనాలు, ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి. చాలా బాగుంటాయి, ఏ ఇబ్బంది ఉండదు. ఓకే, ఇదండి ఈ వీడియో. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రసిద్ధ Kshetram గురించి మీలో ఎంతమందికి తెలుసు? అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Govinda Govinda.